బెలూన్ పగిలితే ఉంటుంది. అబ్బా మొత్తం తడిసిపోయాను. ఇంకా ఉంటుందిరా పండు, ఇంకా చాలా బెలూన్స్ ఉన్నాయి. ఆ బెలూన్స్ అన్నీ నీ మీద వాటర్ వేస్తాను అప్పుడు చూ. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఒక ప్రయోగం చేస్తున్నాము. అది పండుగ మీద చేస్తున్నాము. మీరు కూడా గతంలో కూడా చూసి ఉంటారు, మేమైతే చేయలేదు, స్టార్టింగ్ మేమే చేస్తున్నాము ఈరోజు. మళ్ళీ నేను పట్టుకుంటాను మళ్ళీ.
బరువు మొయ్యలేవు నువ్వు.
ఉందా
పడద్దు.
అది
నేను అవతలకు కూడా వెళ్ళిపోతాయి కదా నేను.
ఉతికే
ఏడు చేస్తున్నాను.
ఈ పులికి తెలగుంటుందని నాయన మళ్ళీ నువ్వే పట్టుకొని నువ్వే వేసుకో.
ఇప్పుడు పట్టుకుని ఉంటుందా? ఒక్కొక్కరు వచ్చి పొడుచుకొని వెళ్ళిపోవాలి.
పడు నేను నేను మామూలు ఇప్పుడు ఎక్కువ పడుకు
నార్మల్గా
ఆ మగమై పొడిచి నేను మా మెల్లికి కానాలి.
ఎక్కువ పడుకు
ఆ మగమై పొడిచి నేను మా మెల్లికి కానాలి. జస్ట్ వచ్చేద్దామా?
వెళ్ళి మళ్ళీ అటువైపు వెళ్ళి, మళ్ళీ అటువైపు వెళ్ళి వెనక్కి వెళ్ళు.
నన్ను తిరుపతి
నీ మీద ఒలిగిపోతే ఏమే?
దీన్ని పేవ కొట్టలే కదా.
ఒకటే నీళ్ళ,
అక్కడ కాదు, ఇక్కడ ఇలాగ పడాలి, ఇక్కడ ఇలాగ పడాలి.
ఒకటే వస్తుంది నీళ్ళ.
జస్ట్ చిన్నది ఇలాగా పీకల మీద పొడిచి పడితే ఎవరైనా పొడుస్తారా?
ఇలా వచ్చేస్తుంది.
ఇది దిగే దిగలేదు మామయ్య.
ఎన్ని బోర్లు రా?
నాలుగు బోర్లు పడుతుంది.
నాలుగు ఉన్నాయి రావా.
కాదు, పైన ఆరెంజే కదా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు
మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి
ఐదు ఎవరైనా అలా పొడుస్తారా?
ఇది
పడుకు చెప్తాను,
ఏ వైద్యుడు తుల్లిపోయింది ఇది.
మామయ్య.
పడుకు చెప్తాను.
తీగితే
కిరణ్ ఉందా? లబ్బర్ ఎలాగంటే
నేను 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 అంటాను.
ఇది పొడుతుందిలే, బాగా పొడుతుంది.
నేను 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 పడతాను,
పక్కన పడాలి, కిందనైతే మొత్తం వెళ్ళిపోతుంది.
నేను పడు
అదే కింద పొడిచి మనలే.
మెల్లికి పడాలి నేను,
ఏ పక్కన పడాలి.
నీళ్ళు నీళ్ళు మళ్ళీ పట్టుకోరా, మళ్ళీ పట్టుకో
మెల్లిక మెల్లిక
ఇది ఇది
మెల్లిక.
మెల్లిక మెల్లి మెల్లి మెల్లి
ఎంత ఉంది పక్కన పడు నువ్వు. ఇదేంటి పట్టడానికి కావట్లే, తెగిపోద్ది కదా పైన,
ఏమో ఫోన్ ఆపే మీటింగ్ రా మళ్ళీ పైకి
తల మీద తీరా.
పైనే తెగిపోయినట్టు అసలు పడట్లేదు.
పిన్నేసా పిన్నేసా తడిసి తడిసిపోయింది నా ప్యాంటు.
ఏం పెట్టు మొత్తం పొడుస్తుందిరా. ఫిట్నెస్ కూడా పడాను అక్కడ.
పిన్నేసి కూడా పడేసాను.
అలా
ఒకటి రెండు
అవి అలాగే తెలుసిన జస్ట్ ఇలాగ అనాలి.
అది మురళి నేను ఎలాగన్నాను మురళి, ఇలాగే అన్నాను.
ఇలాగదా ఇలాగ అనాలి,
జస్ట్ ఎలాగైంది మాత్రం పేరు కదండి అవన్నీ జస్ట్ తెగ తెగలేదు.
ఎలాగే
నాలుగు బోర్లేవే.
అవును,
ఎలాగన్నా చేసింది మా ఉందా ముట్టాలి అంతే.
పోన్లే.
జస్ట్ ఇలాగైంది చేసాడు మాత్రం పేరు మీద
మళ్ళీ ఒక బోర నేను పెట్టి మూల పెట్టేసాము.
ఓష్ ఏకల
మామయ్య.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు నా ప్యాంటు.
పొడిచాను మొత్తం తెలిసిపోయాను.
నీల్మా నువ్వు తడిసిపోలేదే.
నేను
ఇది ఉంది, పిన్నేసి ఉంది.
ఎందుకంటే వాడు జోగేంద్ర. రేపు చేద్దాం, నేను బాగా చేద్దాం.
తుడుచుకుంటాను చూడండి,
సొంత నాకు
చూడ లోపలికి వెళ్ళిపోయినట్టు చూడు, తినేసి దొరికింది.
చూడండి తుడుచుకుంటాను, చూడండి తుడుచుకుంటాను. ఫ్రెండ్స్ గేమ్ బాగుంది కదా? పండు గేమ్ బాగుందా లేదా?
సూపర్
లేవు లేవు అక్కడ నుండి లేవు. గేమ్ బాగుందా లేదు చెప్పు.
super game, super mind blowing fantastic.
కాకపోతే పడ్డం రాలేదు పిన్నెస్తోనే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పడాలి. ఐదేసి బోర్లు ఒకేసారి పడిస్తాము. పర్వాలేదు, బాగుంది. ఓకేనా? ఈ బూరలు ఇంత బాగా పెన్సిల్కి పెట్టి రెడీ చేస్తున్నాడు ఎందుకో తెలుసా? నా మీద ప్రయోగం చేయడానికే వీళ్ళు. ఎందుకంటే వీళ్ళ మీద నేను బూరలు పేల్చాను కదా, అందుకోసమని. చూసారా, నా కోసము బోర్లో నీళ్ళు కూడా నింపుతున్నారు. కానీ నేను ఒక బెట్ కాస్తాను, వాళ్ళు నా మీద నీరు వేయాలంటే, బోర పగల కొట్టాలంటే చాక్లెట్ అయినా ఇవ్వాలి, ఐస్ క్రీమ్ అయినా ఇవ్వాలి అని బెట్ కాస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? అలా అయితేనే మనం డీల్కి ఒప్పుకుందాము. రెడీ? నా అయితే నాకు ఫైవ్ స్టార్ చాక్లెట్ కావాలి.
చూడు కూర్చోను,
మళ్ళీ చాక్లెట్ చాక్లెట్ కానీ ఐస్ క్రీమ్ కానీ. మరి నా మీద నీళ్ళు ఒలికితే ఐస్ క్రీమ్ కానీ చాక్లెట్ కానీ.
చెప్తాను, ఫినిష్ నేను.
అమ్మా అన్ను
బోరం చూపించరా, నాకు గుండె ఆగిపోతుందా?
బేగ తొందరగా బోర్డు మంతదా? అమ్మో లేదు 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 లేదు.
ఆగు ఇప్పుడు పని. ఓకే
రెడీ.
తండ్రి కాదాడా?
అది పడట్లేదు పండు. ఇప్పుడు ఎన్ని చాక్లెట్లు? ఎన్ని ఎన్ని చాక్లెట్లు?
నాలుగు. నాలుగు.
నాలుగు చాక్లెట్లు. నాకైతే చాక్లెట్ అవసరం లేదు, ఐస్ క్రీమ్ అవసరం లేదు. ఇది జరుగుతుందని నాకు చాక్లెట్ వద్దు. అబ్బా సూపర్గా ఉంది.
ఇలా ఇలా
తడిసిపోయాము. స్టార్ట్ చేద్దాం. పండు చాక్లెట్ పడితే మటు చాక్లెట్ కానీ ఐస్ క్రీమ్ కానీ మీదే బెలూన్ గేమ్ బాగుంటుంది.
అది కూడా
మరొద్దు రెండు చాక్లెట్లు అయితే
అలా పొడిచే పొడిచే.
నేను ఇప్పుడు తిన్న యాబు ఆ పండు పండు.
చాలు మేక మేక.
నేనైతే చాక్లెట్ కోసం ఐస్ క్రీమ్ కోసం అని నేను అనుకుంటే వాళ్ళు పగ తీర్చుకుంటున్నారు. పర్లేదు పొడిచే అని అంటాను మా మురళి. దేవుడా దేవుడా అస్సలు పడకూడదు, కొంచెం నీళ్ళే కదా పర్వాలేదు అని అనుకున్నాను. దబ్బుమని నీళ్ళు ఒలుగుతున్నాయి. పొడకరా పండు కాసేపు. దేవుడా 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 పర్వాలేదు. పిన్నేసి కొచ్చకూడదు, గొచ్చకుండా ఉండాలి, గొచ్చకుండా ఉండాలి. Oh my God, oh my God, oh my God, అమ్మో అయ్యో రెండు బెలూన్స్ నా మీద పగలగొట్టారు. పండుగడు పగ అయితే తీర్చుకున్నాడు, ఎందుకంటే నేను ముందు రెండు బెలూన్స్ పగలగొట్టాము. సర్లే thank you.